నమస్తే అండి, నేను Rajak. నేను సినిమాలు చేస్తే తప్పేంటి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలన స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఎందుకు ఇచ్చినారు అంత ఇవ్వ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలంటే ఆయన ఒక మంత్రిగా ఉండి ఏ విధంగా సినిమాలు చేస్తాడు పవన్ కళ్యాణ్ అంటూ గత మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు కావచ్చు, కొంతమంది నటీమణులు కావచ్చు, కొంతమంది రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అంటే మరీ దారుణంగా మాట్లాడేటువంటి వ్యక్తులు కావచ్చు, విమర్శించేటటువంటి మాట పవన్ కళ్యాణ్ నువ్వు సినిమాలు చేస్తావు ఎలా చేస్తావు అని చెప్పేసి పదే పదే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారు సామాన్యులకు కదా సమాధానం ఇచ్చింది వైసీపీ పార్టీ నాయకులకు అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన మంత్రిగా ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ ఎలా సినిమాలు చేస్తావు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో రోజారెడ్డి గారు కూడా పదే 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 విమర్శించడం జరుగుతోంది. కాబట్టి వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక సమాధానం అయితే ఇచ్చినారు. నేను సినిమాలు చేసే చేసేదే, నేను చేస్తే వచ్చే నష్టం ఏంటి, సినిమాలు నా యొక్క భృతి కోసం అని చెప్పేసి తేల్చి చెప్పినాడు పవన్ కళ్యాణ్ గారు. సో ఈ క్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, అంతా కూడా ఒకంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గత ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి సినిమాలు పడినటువంటి ఇబ్బందులు మనందరికీ కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన రాజకీయాలు చేస్తూనే మరో పక్క సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం కూడా క్లారిటీ ఇచ్చినాడు, ఏమంటే నా పార్టీ నడపడానికి డబ్బులు కావాలి కాబట్టి నేను సినిమాలు చేస్తే నా డబ్బు వస్తుంది, కాబట్టి నేను సినిమాలు చేయాల్సిందని చెప్పేసి తెగేసి చెప్పినాడు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఋషికొండ భవనాలను అయితే తీవ్ర స్థాయి ఎత్తి చూపించినారు. అక్కడ ఏదో అప్పుడే ఐదు వందల కోట్లు పెట్టి కట్టినటువంటి బిల్డింగ్ కి సంబంధించినటువంటి సీలింగ్లు ఊడి కింద పడిపోయి నీళ్లు కూడా కారుతున్నాయంట. దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు తీవ్ర స్థాయిలో ఎత్తి చూపించడం జరుగుతుందన్నమాట. వైసీపీ దగ్గర నుంచి కౌంటర్ మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే గట్టిగా రావట్లేదు. ఎందుకంటే ఈ ఈ ఋషికొండల కట్టిన కొండ మీద కట్టినటువంటి బిల్డింగ్లను ఏం చేయాలో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. వాటి మెయింటెనెన్స్ కే నెలకు కోటి రూపాయలు అవుతుంది అన్నట్టుగా లెక్కలు చెప్తున్నారు వాళ్ళు. వీటిని ఎవరికి ఇవ్వాలి, దేనికోసం ఉపయోగించాలి, ఇది ఒక ఫ్యామిలీ ఉండడానికి కట్టుకున్నటువంటి ఇల్లులా ఉంది తప్ప ఇది ఒక కమర్షియల్ గానో లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి ఏమీ లేదని చెప్పేసి నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో మరోసారి హైలైట్ అయితే అయింది. పవన్ కళ్యాణ్ గారి మీద కొంతమంది మరోసారి మాటలు దాడి చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తానికి నేనైతే సినిమాలు చేసే చేసేది ఎవరు ఏమనుకున్నా సరే, మరో పక్క వైసీపీ పార్టీని కూడా వదిలిపెట్టే ప్రసక్తి కూడా చెప్పట్లేదు, ఏమాత్రం కూడా ఇవ్వట్లేదు, స్కోప్ ఇవ్వట్లేదు. ఎక్కడ దొరికితే అక్కడ గట్టిగా పవన్ కళ్యాణ్ తన యొక్క మాటలు దాడైతే వైసీపీ పార్టీ మీద చేస్తున్నారని చెప్పొచ్చు అన్నమాట. అదేవిధంగా ఏ అయితే ఈ ఋషికొండ బిల్డింగ్లు పాడైపోతున్నాయంట, ఆ పాడైపోతున్నటువంటి బిల్డింగ్లు కూడా త్వరగా రిపేర్ చేయాలని చెప్పేసి, మరమ్మతులు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. మరి వాటిని దేనికి ఉపయోగించాలో కూడా అర్థం కావట్లేదు, మరి చూడాలి దేనికోసం ఉపయోగిస్తారు. చివరిగా చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసేది చేసేదని చెప్పేసి తెగేసి చెప్పినారు.